మేము ఓల్డ్ మంచిర్యాల నుంచి క్రికెట్ నిర్వహిస్తున్నాము. కానీ ఈసారి ఒక క్రికెటే కాదు, మహిళలకు, పెద్దలకు కబడ్డీ, ఖోఖో, ఇంకా ముగ్గుల పోటీలుగా పెట్టాలని నిర్ణయించి ఓఎంఎస్సిగా పేరు నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి గౌరవ మంచిర్యాల MLA ప్రేమ్ సాగర్ రావు గారికి మరియు మిగతా పెద్దలందరికీ, ఈ వచ్చిన పాత మంచిర్యాల ముఖ్యులకు, మా యూత్ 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 మిత్రులకు మరియు క్రీడాకారులకు, మంచిర్యాల వచ్చిన వివిధ హోదాలో ఉన్న నాయకులందరికీ నమస్కారాలు. మనకు ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత మొట్టమొదటి స్పోర్ట్స్గా ఈ కార్యక్రమానికి మాకు పెద్దలు రావడం జరిగింది. సార్, ఇది మంచిర్యాల మున్సిపల్ ల్యాండ్, ఇది ఇరవై రెండు ఎకరాల పద్నాలుగు గుంటల ల్యాండ్ ఇది. దీనికి గత మున్సిపల్ కౌన్సిల్లో పది ఎకరాల ల్యాండ్ను స్టేడియానికి కౌన్సిల్ తీర్మానం చేసి మున్సిపల్ కమిషనర్ గారు దీన్ని స్పోర్ట్స్ ఇక్కడ గ్రౌండ్ను స్టేడియం చేయాలని తీర్మానం చేయడం జరిగింది సార్. ఈ పది ఎకరాల ల్యాండ్ను మనకు మంచిర్యాల పట్టణంలో క్రీడాకారులకు ఎక్కడ కూడా సరైన వసతి గ్రౌండ్ లేదు కాబట్టి దయచేసి ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ గారికి ఒకటే విన్నవిస్తున్నాం సార్, ఈ ఇక్కడ ఉన్న ఈ గ్రౌండ్ను స్టేడియంగా మీ నాయకత్వంలో క్రీడాకారులందరికీ ఇక్కడ స్టేడియం ఉండాలని మా క్రీడాకారులు అందరి తరఫున మేము కోరడం జరుగుతుంది. ఎందుకంటే సార్, మేము ఎంతో మంది నాయకులకు చెప్పి విన్నవించుకున్నా కానీ మాకు ఈ స్టేడియం కూడా మంచిర్యాలలో లే లేకపోవడం జరిగింది. దయచేసి ప్రేమ్ సాగర్ రావు గారి నాయకత్వంలోనే ఈ మంచిర్యాల స్టేడియం నిర్మించాలని కోరుతా ఉన్నాను సార్. మరి అసలు క్రీడాకారులకు మేము ప్రతి సంవత్సరం మేము టోర్నమెంట్ పెట్టి ముప్పై ఐదు సంవత్సరాలు అవుతుంది సార్. మా దగ్గరికి వెళ్ళి ఎస్సీఏ బోర్డుకు మా ఓల్డ్ మంచి క్లబ్ నుంచి ఒకరిద్దరికి ఆ బోర్డులో పేర్లు వచ్చే విధంగా సార్ గారు ఇప్పించాలని సార్ కోరడం జరుగుతుంది. మరియు ఈ కార్యక్రమానికి వచ్చిన, ఎందుకంటే సార్ దయచేసి కూడా గమనించాలి, టైం కాస్త లేట్ అయింది, రెండో మ్యాచ్ కూడా ఉంది కాబట్టి మీరందరూ యువకులు గ్రహించి మన్నించి ఈ కార్యక్రమం వచ్చిన మీద అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
పులి యశ్వంత్ మరియు చంద్రశేఖర్ గౌడ్, కోల చంద్రశేఖర్ గౌడ్ స్మారకార్థం మంచిర్యాల క్రికెట్ టీం అసోసియేట్ ఈ క్లబ్ తరఫున ఏదైతే క్రికెట్ టోర్నమెంట్ పెట్టిండో అది ప్రత్యేకంగా వాళ్ళ తల్లిదండ్రులకు ఇది నిజంగా బాధాకరమైన విషయాన్ని కూడా వాళ్ళు వాళ్ళ పేరు చిరస్మరణీయంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని తీసుకున్నందుకు వాళ్లకు, వాళ్ళ కుటుంబ సభ్యులకు, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన పాత మంచిర్యాల పట్టణ పట్టణ క్రికెట్ అసోసియేషన్ సభ్యులందరికీ శుభాభినందనలు. తప్పకుండా ఇటువంటి కార్యక్రమం ముందు చేయండి, తప్పకుండా మేము ఉన్నాం. ఇక మిగిలింది ఈ క్రికెట్ టీంలో ముప్పై ఐదు మంది టీంలు వచ్చినాయని చెప్పాను. కాకపోతే ఆ గ్రౌండ్ చూస్తే క్రికెట్ ఆడే గ్రౌండ్ అయితే లేదు, అది మొత్తం ఎక్కడెక్కడ చెక్కలు ఉన్నాయి. ఇక మా సెంటర్లో ఏం చేసి నేను చూడలే, కానీ కొంచెం జాగ్రత్త బాబు, మీ కాలేజీ జాగ్రత్త చూసుకోండి. తప్పకుండా వాళ్ళని కూడా అభినందిస్తున్నా. ఈసారి మళ్ళీ వచ్చేసరికి మీ మొత్తం ఫుల్ గ్రౌండ్ తయారు చేస్తే మీకు ఇబ్బంది అవసరం లేదు. ఇంతకుముందు చెప్పిన మిత్రుడు ఖచ్చితంగా ఇరవై రెండు ఎకరాల పది పది ఎకరాలు తొమ్మిది ఎకరాలు మీ స్టేడియం చేస్తా, కానీ మిగతా పదమూడు ఎకరాలు మాత్రం పార్క్ చేస్తా. పార్క్ పార్క్ మొత్తం కలిపి పార్క్ చేస్తా. దాన్ని కూడా రెండు కలిపే చేద్దాం. ఈ ఎన్నికలు వస్తే ఎన్నికలు వచ్చిన తర్వాత చేస్తాం, శాంతి చేస్తాం. ఈ మధ్య మధ్యలో ఇప్పుడు ఎక్కడెక్కడ ఆ గ్రౌండ్లో ఓపెన్ జిమ్లు, ఇక్కడో జిమ్ అక్కడో జిమ్ అని పెట్టాను. ఆ జిమ్లు పైపింగ్ మిగిలిన పైసలు మాత్రం ముప్పై ముప్పై లక్షలు రాసుకొని పంపారు. అవి కూడా వనకొచ్చే పరిస్థితి ఆ ఉన్న పార్కులో పనిచేసిన వాళ్ళు ఆ పరిస్థితి లేదు. తప్పకుండా స్పోర్ట్స్ ఖచ్చితంగా ఎంకరేజ్ చేస్తాం. ఎందుకంటే విద్యతో పాటు స్పోర్ట్స్ ఉంటేనే వికాసం చెందితేనే మీకు కొంచెం రెస్ట్ దొరికి తలకాయలు ఫ్రెష్ అయితే బాడీ కూడా ఫిట్నెస్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఎంకరేజ్ చేద్దాం. అన్ని రంగాలుగా అన్ని రంగాలుగా మంచిగా సిద్ధంగా సిద్ధంగా ఉన్నాం. ఇక ఎక్కువ లెక్చర్ అయితే వద్దు నాకు, ఉపన్యాసాలు ఇక తక్కువ ఇయ్యరాదు. ఎన్నికలప్పుడు ఏదో ఎమోషన్లో చెప్పినా కానీ ఇప్పుడు చెప్పచ్చే పరిస్థితి లేదు. తప్పకుండా వాళ్ళు చెప్పిన చేస్తాం. ఖచ్చితంగా పాత మంచిర్యాలకు సంబంధించిన మటుకు అన్ని రకాల ఒక రెండు సంవత్సరాల టైం అయింది నాకు. ముప్పై ఐదేళ్ళు, ఇంకా ముప్పై ఐదేళ్ళ నుంచి ఏం జరిగింది, ఈ రెండేళ్ళు ఏం జరుగుతుంది నాకు చూపించి నేను చూపించి వదులుతాను. మరి ఇక్కడ నుంచి ఇరవై ఏళ్ళు ఒక ఎమ్మెల్యేలు, ఐదేళ్ళు ఒక ఎమ్మెల్యేలు పెద్ద మనుషులు. ఇక రంగపేట రంగపేట గురించి మాట్లాడే అవసరం లేదు. ఇక మిగతా అయిన దాని గురించి నేను ఇక్కడ ఆగా బాబు ముక్క కిషన్ వెళ్ళిపోతున్నా, కలెక్టర్ వెయిట్ చేస్తాను, బాగుండదు. ట్వెల్వ్ అని చెప్పిన వాళ్ళు వెయిట్ చేస్తాను. తప్పకుండా పాత మంచిర్యాలకు సంబంధించిన ఏ రకమైన అభివృద్ధి కానీ ఏ రకమైన సంక్షేమం చూసుకుంటాం. మీ అందరికీ ఏదైతే ఎన్నికల సందర్భంగా మాట ఇచ్చినా ఇప్పుడు కొంచెం మీకు ఇబ్బంది అనిపించినా ఎక్కడ టైం చేయకపోయినా నేను అదే పనిలో ఉన్నా. ఎందుకంటే ఎన్నికల ముందు చెప్పిన వాగ్దానాలు పెద్ద లిస్ట్ ఉంది నా దగ్గర, ఆ లిస్ట్ ఒకటి తర్వాత ఒకటి చేసుకుంటూ పోతున్నా.
ఆ కార్యక్రమం కంప్లీట్ అయినాక ఒక వన్ ఇయర్ లోపల అన్నీ కంప్లీట్ చేసి అప్పుడు చెప్పని మీరు వచ్చి గంటల గంటలు కూర్చున్నారు, మీతో కూర్చుంటే ముచ్చట పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. అప్పటిదాకా మనం నాకు సమయం ఇవ్వండి. నేను ఏదో కలుపుతలేడు సార్, మమ్మల్ని కలవనిస్తలేడు అని ఇబ్బంది పడకండి, అటువంటి ఆలోచన అవసరం లేదు. తప్పకుండా ఇక్కడనే లాస్ట్ ఇక్కడనే ఉండేది కాబట్టి ఉంటాను నేను, మీకు ఏ రకమైన ఇబ్బంది లేదు. కాకపోతే ఈ కార్యక్రమంలోనే కొంచెం కార్యక్రమం ఒత్తిడి ఉన్నది, దాంతో తప్ప వేరే ఏ రకమైన ఒత్తిడి లేదు. మీతో కలుసుకుంటూ కూర్చుని నా కార్యక్రమాలు కావు. ఇంకో మిత్రుడు మంత్రి గురించి మాట్లాడిండు ఒకడు, మీరు నన్ను మంచిర్యాల నుంచి దూరం చేసుకుంటే ఆలోచించండి. ఈ డబ్బులన్నా మంత్రి లేకుండా డబ్బులు ఎక్కువ వస్తాయి, మంత్రి లేకుండా అందరినీ బెదిరించచ్చు. నేను మంత్రి ఉంటే నువ్వే మంత్రి అని చూసుకోమంటారు. సరే, మంత్రి వస్తే సంతోషం, రాకుండా ఇబ్బంది ఏం లేదు. మంచిర్యాలకు ఏదైతే ఎన్నికలకు ముందు చెప్పినో అది ఖచ్చితంగా చేసి పెడతా. ఏదైతే ఎన్నికల ముందు చెప్పిన ప్రతి మాట నాకు గుర్తున్నది, ఇక్కడ చెప్పిన గుర్తు, ప్రతి సందర్భంలో చెప్పిన గుర్తున్నాయి, వాటిని తూచా తప్పకుండా చేస్తా. నీటి కార్యక్రమం నేను ఎవరిని అధికారులు మార్చలే, హైదరాబాద్కి వెళ్ళి డబ్బులు తేలే, ఏం తేలే. మరి ఇరవై ఏళ్ళ నుంచి కాని పని ఇప్పుడు అయింది. ఎల్లుండి మంచి అంటే నీళ్ళు అంటే ఏదో మురికి నీళ్ళు కాదు, చేపట్టుకుని నేను కలెక్టర్ గారు ఇక్కడ వచ్చిన మా నీళ్ళందరినీ కౌన్సిలర్ అందరితో తాగిస్తాం మేమే. ఇప్పటికి మూడు సార్లు టెస్ట్ చేయించిన, ఇవాళ కూడా నిన్న కూడా రివ్యూ అప్పుడు చెప్పిన నేను. ఎవ్రీ మూడు రోజులకు నాకు శాంపుల్ పంపి నేను టెస్ట్ చేస్తే మీరు కూడా టెస్ట్ చేసి నాకు రిపోర్ట్ ఇవ్వమని చెప్పిన. ఆ ఏ రకమైన ఇబ్బంది లేదు. మినరల్ వాటర్ సార్ ఈ బాటిల్ నింపిన అంతే తప్పితే వీటి వాటికి తేడా లేదు. అవి నేనే సొంతంగా తాగి స్టార్ట్ చేస్తాం. ఇది ఎక్కడ పెట్టింది మన అశోక్ రోడ్, అశోక్ రోడ్ అశోక్ రోడ్ పక్కకు కార్యక్రమం ఉన్నది, ఇనాగ్రేషన్. తప్పకుండా పాత మంచిర్యాల పెద్ద ఎత్తున అక్కలు చెల్లెళ్ళు మీ ఇంట్లో నీళ్ళు ఎప్పుడైతే తెలియని పరిస్థితి నుంచి ఇలా మీకు ఖచ్చితంగా ఒక నమ్మకం క్రియేట్ చేస్తున్నాం. ఐదు గంటలకు ఆరు గంటలకు మీ అందరి సమస్య మీ అందరితో మాట్లాడి చెప్తాం. మొదలు గంటన్నర వరకు ఇస్తారు, ఆ తర్వాత రెండు గంటలు. అన్నీ ఒకసారి ట్రయల్ రన్ అవుతున్నాయి. జస్ట్ మొదలుపెట్టిన తర్వాత అక్కడక్కడ చిన్న ఇబ్బందులు ఉంటే ఆ ఇబ్బందులు ఉంటే చెప్పండి, ఇంటికి వచ్చి కరెక్ట్ చేస్తారు. ప్లస్ ఇక్కడి సమాజం పట్టుకుని ఆఫీస్ మా ఆఫీస్లో ఒక్కొక్కరిని ఒక్కొక్క ఇక్కడికి ఇక్కడ మున్సిపాలిటీకి ఒకరు, అట్లా ట్రాన్స్పోర్ట్కి ఒకరు, ఆఫీసులో అలొకేట్ చేసి పెట్టిన మీరు ఎవరిని కలిసి డైరెక్ట్ వాళ్ళతో మాట్లాడుకుంటే వాళ్ళు మిమ్మల్ని మాట మాట్లాడతారు, పనిచేస్తారు. ఈ వార్డు ఇన్ఛార్జ్ మన మున్సిపాలిటీ అపర్ణ అనుకుంటా, అపర్ణ ఫోన్ నెంబర్ వాళ్ళందరూ ఇస్తారు. మీరు డైరెక్ట్ ఫోన్ చేస్తే వాళ్ళు ఎక్కడ కమ్యూనికేట్ చేస్తారు. మీరు ఎవ్వరు చుట్టూ తిరగ అవసరం లేదు. అన్నిటికన్నా ఒకటి చెప్తాను, ఏ విషయంలో కూడా ఒక్క రూపాయి ఎక్కడ చేతులు మారితే మాత్రం నా అంత రాక్షసుడు ఉండడు. ఫస్ట్ ఇచ్చిన వాళ్ళకి ఏ స్కీమ్ రాకుండా చూస్తాను నేను. ఫస్ట్ ఇచ్చిన వాళ్ళకి మీకు ఏమైనా ఇబ్బంది స్కీమ్ రాకపోతే నాకు నేను చేస్తాను. ఒక్క రూపాయి మాత్రం చేతులు మారదు.
పెద్దలు గౌరవనీయులు మంచిర్యాల నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు గారు మరి పాత మంచిర్యాల స్పోర్ట్స్ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహించే టోర్నీకి రావడం చాలా సంతోషకరం. ఈ యొక్క టోర్నీని ప్రారంభించడానికి వచ్చినటువంటి పెద్దలు ప్రేమ్ సాగర్ రావుకి మరొకసారి స్వాగతం తెలుపుకుంటూ, ఏదైతే ఈ యొక్క గ్రౌండ్ సంబంధించి అహర్నిశలు కష్టపడి తీర్చిదిద్దినటువంటి స్పోర్ట్స్ క్లబ్ సంబంధించిన మిత్రులకు, అదేవిధంగా దీనికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, అయితే మా మిత్రులు కోల చంద్రశేఖర్ గారు నా క్లాస్మేట్, అదేవిధంగా పులి యశ్వంత్ మా జూనియర్ అయినప్పటికీ కూడా మాతో పాటు కలిసి తిరిగి ఎన్నో మాకు మాకు కూడా ఎన్నో ఎన్నో రకాల సహాయ సహాయక సహకరించారు. వారి అకాల మరణం మా మాకు తీరలోటుగా, అదేవిధంగా వారి కుటుంబాలకు కూడా తీరలోటుగా మిగిలిపోయింది. వారి జ్ఞాపకార్థం ఒక టోర్నమెంట్ టోర్నీ చేద్దామని చెప్పేసి అనుకొని పోయినసారి అనుకున్నాం, కానీ అనివార్య కారణం వల్ల ఈ సంవత్సరం మరి ఇంత పెద్ద మొత్తంలో ప్రారంభించుకుంటున్నాం. దానికి సహకరించినటువంటి అందరికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అయితే మా మా నాన్నగారైనటువంటి తుమ్మల భీమయ్య గారి మరి వారి జ్ఞాపకార్థం ఈరోజు ఫస్ట్ ఫస్ట్ ప్రైజ్, అదేవిధంగా సెకండ్ ప్రైజ్ కూడా ట్రోఫీలను కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఏదైతే పెద్దలు ప్రేమ్ సాగర్ గురించి ఒక నిమిషం చెప్పుకుంటే, మరి ఎమ్మెల్యే అయినటువంటి మరి ముప్పై రోజుల్లోనే మరి మంచిర్యాల ప్రజలకు ఎన్నో విధాలుగా ఉపయోగపడే కార్యక్రమాలు చేశారు. అందులో ముఖ్యంగా రైతులకు ఏదైతే మరి నీళ్లు అందక పంటలు ఎండిపోతున్న సందర్భంలో మరి అక్కడ పెద్దలు డిప్యూటీ సీఎం భట్టి గారితో కావచ్చు, అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డితో కావచ్చు, కొట్లాడి కొట్లాడి ఈ నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ఏదైతే ఎల్లంపల్లి డ్యామ్ నుండి మరి ఇరవై రెండు టీఎంసీలు గల ఆ డ్యాంలో మరి పద్దెనిమిది టీఎంసీలు తగ్గితే ఆ నీళ్లు ఇవ్వ ఇవ్వని సందర్భం. అలాంటి సందర్భంలో నీళ్లు ఎన్నున్నా ఎన్ని లేకపోయినా మాకు సంబంధం లేదు, ఖచ్చితంగా మా మూడు మండలాల రైతుల కోసం నీళ్లు ఇవ్వాలని చెప్పేసి కొట్లాడి తీసుకొచ్చిన ఘనత ఈ రోజు మా పెద్దల ప్రేమ్ సాగర్ దక్కుతుంది. ఎన్నో ఏళ్ల నుంచి రైతులు అరగోసపడ్డారు. ఈ సందర్భంగా పెద్దలు కృషి వల్ల ఇది జరగడం అదొకటి. అంతేకాకుండా ఈ నియోజకవర్గంలో రైతులు మళ్ళీ మరి పంట పండించిన పంటను తర్వాత అమ్మేటప్పుడు రైతులకు బ్యాగులు బ్యాగులు అని చెప్పేసి, అదేవిధంగా గోనె సంచులు అని చెప్పేసి, లేకపోతే ప్రతి సంచికి ఐదు నుంచి ఆరు కిలోలు కడిగేసిన సందర్భంలో పెద్దలు వచ్చిన గెలిచినాక సర్టిఫికేట్ తీసుకున్నాక తెల్లారే దాని మీద అధికారులకు ఫోన్ చేసి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏ నియోజకవర్గంలో కూడా మరి తక్కువ జోకుడు కూడా ఐదు కిలోలు లేకుండా మరి చేసే సందర్భం లేదు. కానీ మన మంచిర్యాల నియోజకవర్గంలో కేవలం మన మంచిర్యాల నియోజకవర్గంలో పెద్దలు ప్రేమ్ సాగర్ గారి కృషి వల్ల ఒక్క గింజ కూడా తక్కువ ఇచ్చే తక్కువ జోకే సమస్య లేదు. ఎంత జోకితే అంత ఒక ఒక ఏదైతే గోనె సంచి తప్ప మిగతా మిగతా ఏదైతే మొత్తం కూడా రైతులకు కట్టాలని చెప్పేసి ఆ చెప్పి వెంబడి దాన్ని కూడా అమల్లోకి తీసుకొచ్చిన ఘనత కూడా ఈ రోజు పెద్ద ప్రేమ్ సాగర్ దక్కుతుంది. ఇంత పెద్ద మొత్తంలో రైతులకు ఏ రోజు కూడా ఏ నాయకుడు కూడా పట్టించుకోలేదు. అలాంటిది పెద్ద ప్రేమ్ సాగర్ గారు ఇలాంటి కార్యక్రమాలు తీసుకోవడం చాలా సంతోషకరం. అంతేకాకుండా మరి ఓవర్ బ్రిడ్జ్ మీద చాలా మంది కూడా పడిపోయి చనిపోయిన సందర్భాలు ఉన్నాయి. అది కూడా పెద్దలు మరొక ఒక విజన్ ఉన్న నాయకుడికి ఎమ్మెల్యే అయితే ఏమైతే తెల్లారి చూపెట్టిన సందర్భం.
చెన్నై నుంచి షీట్లు, డాంబర్ షీట్లు తీసుకొచ్చి అవిటిని పరిపించి మళ్ళీ కూడా మరి గుంతలు పడకుండా మరి డాంబర్ లేవ్వకుండా మరి అది కూడా చేసిన ఘనత కూడా ఈ రోజు పెద్ద ప్రేమ్ సార్ దక్కుతుంది. ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు ఇంకొక ఐదు సంవత్సరాల్లో చాలా చూసే ఉంటది. పెద్దలు మరి ఖచ్చితంగా మన అందరం కూడా ఈరోజు సహకరించాలి, ప్రజలందరూ సహకరిస్తూ కూడా ఉంటుంది. రా ఏదైతే ఎల్లుండి కూడా పెద్ద మొత్తంలో నస్పూర్ మంచాల మున్సిపాలిటీలో మరి ఎన్నో సంవత్సరాలుగా అరగంట నీళ్లు, గంట నీళ్ళు, గంట గంట కూడా దాటని సందర్భం, ఎన్నో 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 ఏళ్ళుగా మురికి నీళ్లు తాగుతున్న సందర్భం, ఆ సందర్భాన్ని కూడా మరి రేపటితో తెరవడనుంది. ఎల్లుండి పెద్ద మొత్తంలో రెండు రెండు మున్సిపాలిటీలలో రెండు కనీసం గంటన్నర నుంచి రెండు గంటల నీళ్ళిచ్చే బృహత్తరమైన కార్యక్రమాన్ని కూడా పెద్దలు ప్రేమ్ సార్ గారు నిర్మించడానికి తలపెట్టడం జరిగింది. ఈ విధంగా మంచి మంచి కార్యక్రమాలు మంచి చేద్దామనే ఉద్దేశంతో ఈ రోజు సార్ మరి ఎమ్మెల్యే నిల్చొని తద్వారా మీ అందరి సహకారంతో భారీ పెడతాం గెలిచిన సందర్భంలో మరి పాత మంచాలు కూడా ముందే చెప్పారు, పాత మంచాలు ఖచ్చితంగా మరి డెవలప్ గా ఈ కార్యక్రమాలను తీసుకుంటా, మంచి మంచి కార్యక్రమాలు తీసుకుంటా అని చెప్పేసి కూడా మరి ఏదైతే సింగరేణి నిధులు కూడా కూడా మనం కూడా పెద్ద మొత్తంలో కేటాయించి ఈ రెండు వాటిలను కూడా మరి అభివృద్ధి పథంలో తీసుకుపోయాలని కూడా తీసుకుపోతారు. రేపు ఎల్లుండి ఎస్టిమేషన్ కూడా కార్యక్రమం అవుతుంది. ఎక్కడైతే మరి రోడ్లు లేవో, ఎక్కడైతే డ్రైనేజీలు అక్కడ కూడా నిర్మించడానికి కూడా మరి పెద్దలు దాదాపు పెద్ద మొత్తంలో దాదాపు యాభై కోట్ల నిధులతోని ఈ మున్సిపాలిటీని డెవలప్ చేసే ఒక బృహత్తమైన కార్యక్రమాన్ని కూడా మొదలెట్టిన సందర్భం. ఈ విధంగా మరి పెద్దలు తన మార్కును నెల రోజుల్లో చూపెట్టిందంటే మరి రేపు పొద్దున మేము దేవుని కోరుకుంటున్నాం సార్, ఖచ్చితంగా మీరు మంత్రి కావాలి. మంత్రి అయిన తర్వాత మరి ఇంకా కూడా నిధులు వస్తాయని చెప్పేసి కోరుకుంటాం. దానివల్ల మంచిర్యాల నియోజకవర్గమే కాకుండా ఈ జిల్లా కాకుండా మరి రాష్ట్రంలో కూడా మీ అవసరం చాలా ఉందని చెప్పి కోరు ప్రజలందరూ కోరుకుంటారు. ఖచ్చితంగా దేవుని దయ వల్ల రావాలని చెప్పి కోరుకుంటూ ఏదైతే ఈ టోర్నీకి మరి సహకరిస్తున్న వారు, అదేవిధంగా దీన్ని పెద్ద మొత్తంలో సక్సెస్ చేయడానికి కృషి చేస్తున్నటువంటి స్పోర్ట్స్ క్లబ్ నాయకులందరూ కూడా, స్పోర్ట్స్ క్లబ్ సంబంధించిన మిత్రులందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను.